జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు నా గోస అనుభవిస్తున్నారు. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము తక్షణమే నిరుద్యోగుల యొక్క డిమాండ్లను నెరవేర్చే విధంగా వాళ్ళు ఆలోచిస్తే సమంజసంగా ఉంటుంది. లేకపోతే ఇవాళ రాష్ట్రంలో నిరుద్యోగులు అస్సలు డిమాండ్లు పెట్టినారు. ఏమని? ఇవాళ డిఎస్సిని వాయిదా వేసి మెగా డిఎస్సి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలని విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛందంగా పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్కూల్ ఆఫ్ డైరెక్టర్ ఎడ్యుకేషన్ కూడా హైదరాబాద్లో ముట్టడి కూడా పిలుపునిచ్చినారు. అదేవిధంగా గ్రూప్ 1 పోస్టులో కూడా ఇప్పుడున్న అంటే మొన్న ప్రిలిమ్స్లో 1:100 క్వాలిఫై ఇవ్వాలని చెప్తే ప్రభుత్వము అసలు నిరుద్యోగుల యొక్క ఆలోచన విధానాన్ని తీసుకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు 1:50 తీసుకోవడము దురదృష్టకరము. అదేవిధంగా గ్రూప్ 2 పోస్టు 2,000 పెంచాలని, గ్రూప్ 3లో కూడా 2,000 పెంచాలని ఈ విధంగా నిరుద్యోగులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వాలి. మరి మీరు చెప్పిన 6 గ్యారంటీల్లోనూ విద్యార్థులకు అంటే విద్యార్థులకు 5 లక్షల గ్యారంటీ కార్డు అని చెప్పినారు. ఎక్కడ 5 లక్షల గ్యారంటీ కార్డు ఇస్తున్నారు? మరి ఈ రకంగా ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులను నరఘోష అనుభవిస్తున్నారు. మరి ఇప్పటికే చాలా విధంగా రకరకాలుగా నిరుద్యోగులు అందరూ కూడా, ఎందుకంటే ఏళ్ళకెళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నారు, పోస్టులు ఎక్కువ ఉంటే అందరూ కూడా న్యాయం జరిగే విధంగా ఉంటుందని ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసలు విద్యార్థుల యొక్క మనోభావాలను పట్టించుకోకుండా విద్యార్థులకు ఇబ్బందులను గురి చేస్తూ ఇవాళ స్వేచ్ఛగా అంటే మనకు కల్పించిన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా కాలరాస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అంటే పోరాటం చేస్తున్నటువంటి విద్యార్థులను కూడా రోడ్లపైన పోలీసుల పెత్తనంతోనే ఈరోజు మొత్తం పోలీసు రాజ్యంగా మార్చినటువంటి నీచ చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇవాళ విద్యార్థులు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు సాధించుకోవడం కోసం స్వచ్ఛందంగా పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో లాఠీ చార్జ్ చేసి విద్యార్థులను తీవ్రంగా గాయపరుస్తున్నారు. అదేవిధంగా రోడ్ల మీదకి వచ్చినటువంటి విద్యార్థులను నిరసన తెలిపే హక్కు ప్రతి పౌరుడికి ఉంది ఈ భారతదేశంలో. వాళ్ళ యొక్క హక్కులను కాలరాస్తున్నందుకే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ హక్కులను కాలరాస్తున్నందుకే ఇవాళ నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చినారు. ఇటువంటి వ్యవస్థ ఎప్పుడు లేదు, గతంలో కూడా లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా నిరుద్యోగులకు ఈ పరిస్థితి లేదు. వాళ్ళ ఖచ్చితంగా పోస్టులు ఫిల్అప్ చేసినాడు, 1,30,000 ఉద్యోగాలు నింపినాడు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళే చెప్పినారు కదా, అంటే గ్యారెంటీలో మరి జాబ్ క్యాలెండర్ వేస్తామని, ఈ రకంగా అంటే మెగా డిఎస్సి వేస్తామని, ఈ రకంగా పోస్టులు పెంచి వేస్తామని చెప్పడం వాళ్ళే చెప్పినారు. గ్రూప్ 1లో కూడా 1:100 ప్రకటించాలని విద్యార్థులు నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎక్కడికెక్కడికే రాష్ట్రంలో, హైదరాబాద్ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడికెక్కడే నిరుద్యోగులందరూ కూడా మొత్తం పోస్టులు పెంచాలని తీవ్రంగా నిరసన తెలుపుతూ ఉంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే విద్యార్థులను పోలీసులను పెట్టి ఇవాళ ఎక్కడికెక్కడే పోలీసు లాఠీ చార్జ్ చేసి ఇవాళ మన అర్ధరాత్రి పిల్లలు స్వచ్ఛందంగా రోడ్డెక్కి మన అర్ధరాత్రి నిరసన తెలిపితే రాత్రి 2 గంటలకు 3 గంటల వరకు కూడా ఆ ఎల్బీ స్టేడియంలో విద్యార్థులను బంధించి నానా తిప్పలు పెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్? రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచన చేయండి. నిరుద్యోగులను ఈ రకంగా ఇబ్బంది పెట్టడము సమంజసం కాదు. మీరు చెప్పిన హామీలనే నెరవేర్చాలి అంటున్నాం. మీరు వచ్చిన 100 రోజుల్లోనే మెగా డిఎస్సి చేస్తామన్నారు. మరి మెగా డిఎస్సి వేయకుండా ఇవాళ ఎంత 10,000 పోస్టులు వేస్తే ఇవాళ లక్షల్లో విద్యార్థులు చదువుతున్నారు, లక్షల్లో విద్యార్థులు పోటీ పడుతున్నారు. మరి జిల్లాలో బేసిక్గా వచ్చినప్పుడు కానీ జిల్లాల వైజ్గా వచ్చినప్పుడు కానీ పోస్టులు చాలా తక్కువ ఉన్నాయని, అందుకే మెగా డిఎస్సి నిర్వహించాలని ఇవాళ విద్యార్థులు చేస్తూ ఉంటే మొన్ననే రీసెంట్ కూడా మన ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల పైన లాఠీ చార్జ్ జరపడం కూడా దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మీరు ఈ రకంగా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతను ఆ రోజు మీరు ప్రభుత్వంలోకి రావడానికి కారణం ఆ రోజు నిరుద్యోగులను రెచ్చగొట్టేది మీరే. ఆ రోజు నిరుద్యోగులను రెచ్చగొట్టి మీరు అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర మీకుంది. మరి అటువంటిది మర్చిపోయి ఇవాళ అదే నిరుద్యోగులే మిమ్మల్ని ఆ రోజు అధికారంలోకి తీసుకుని అదే నిరుద్యోగుల పైన ఈ రోజు మీరు ఉక్కుపాదం మోపడం ఎంతవరకు సమంజసం? ఇది కరెక్ట్ కాదు. ఆ రోజు మీరు నిరుద్యోగులను రెచ్చగొట్టి ఇవాళ కేసీఆర్ గారు ఉద్యోగాలు వేస్తలేడని రెచ్చగొట్టి మీరు నిరుద్యోగుల మనోభావాలు దెబ్బతీసినారు. మరి ఆ మనోభావాలు దెబ్బతీసిన మీరు ఈ రోజు మరి అదే నిరుద్యోగుల మనోభావాలు ఎందుకు పట్టించుకుంటలేరని మేము ఈరోజు మన బీఆర్ఎస్ తరపు నుంచి అంటే నిరుద్యోగుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ఇవాళ పాలమూరు యూనివర్సిటీ పీజీ సెంటర్ గద్వాల జిల్లా కేంద్రంలో మన నిరుద్యోగులతో నిరుద్యోగులు అందరితో కలిసి నిరుద్యోగ సంఘాలతో అందరితో కలిసి ఇవాళ బీఆర్ఎస్వి హెచ్చరిస్తా ఉంది, డిమాండ్ చేస్తా ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు తక్షణమే నిరుద్యోగుల యొక్క ఆలోచనలు ఏమున్నాయో వాటిని అనుకూలంగా చేయాలి తప్ప మీరు ఇవాళ మొండిపాటు పట్టి ఇవాళ మీరు ఇష్టం ఉన్నట్టు ఇవాళ డిఎస్సి డేట్లు వాయిదా వేయమని మేము మొర్రు అని మొత్తుకుంటున్నాం. రాష్ట్రంలో నిరుద్యోగులు ఒక 2 నెలలు టైం అంటారు, కొత్తగా టెట్ క్వాలిఫై అయిన విద్యార్థులకు టైం ఏమో అడుగుతున్నాం, ఒక 2 నెలలు 3 నెలలు వాయిదా వేయమని అడుగుతున్నాం. మీరు దాన్ని పెడచెవిన పెట్టి ఈరోజు డేట్లు ప్రకటించారు. అంటే మొండి పట్టుగా పోతున్నారు మీరు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల మనోభావాలు మీకు పట్టవా? నిరుద్యోగుల యొక్క ఆలోచనలు అవసరం లేదా? నిరుద్యోగుల అభివృద్ధి అవసరం లేదా అని డిమాండ్ చేస్తూ ఇవాళ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.